హలో అండి, ఎలా ఉన్నారు? సో అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate YouTube channel and property advisor. Thank you so much అండి. ఇలాగే సపోర్ట్ ఇస్తుండండి, ఆదరిస్తుండండి. మీకోసం మంచి మంచి ప్రాజెక్ట్స్, స్పాట్ రిజిస్ట్రేషన్ అయ్యే ప్రాజెక్ట్స్ నేను తీసుకురావడం జరిగింది. ఈరోజు చాలామంది అడుగుతున్నారంటే, మాకు ఇల్లు కట్టుకోవడానికి రెడీ టు ఆక్యుపై కావాలండి, ఇల్లు కట్టుకొని దగ్గరగా ఉండాలి, హైవేకి దగ్గరగా ఉండాలి, ఇల్లు కట్టుకొని రెడీగా ఉండాలండి. సో అలాంటి ప్లాట్స్ కానీ లేదంటే హౌజెస్ కానీ ఉంటే చెప్పండి అని అంటున్నారు. సో ఈరోజు మీకోసం నేను ఒక వెంచర్, మంచి venture, D T C P RERA spot registration, అదేవిధంగా ఇల్లు కూడా స్టార్ట్ అయినాయి, ఇళ్ళల్లో కూడా ఉంటున్నారు. దీంట్లో ఓపెన్ ప్లాట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి ఖమ్మం టు సూర్యాపేట హైవే. సూర్యాపేట నుంచి మీకు ఆల్రెడీ గుర్రాలపాడు తెలుస్తుంది. గుర్రాలపాడు దాటిన తర్వాత వెంకటగిరి క్రాస్ రోడ్ ఉంటుంది, అంటే కోదాడ హైవే. సో ఈ మధ్యలో ఈ మధ్యలో గుర్రాలపాడు దగ్గర ఒక వెంచర్ వచ్చిందండి. అది డిటిసిపి వెంచరు. ఇది three sixty five national highway. ఇప్పుడు పెద్ద రోడ్డు చేస్తున్నారు. ఈ మనకి సూర్యాపేట సర్కిల్ నుంచి మన వెంకటగిరి క్రాస్ రోడ్డు వరకు రింగ్ వస్తుంది. సో అక్కడ హైవేకి ఆనుకొని ఉంటుందండి డిటిసిపి. దీంట్లో ఆల్రెడీ హౌసెస్ కూడా స్టార్ట్ అయినాయి. దీంట్లో రెంటెడ్ రెంట్స్ కూడా వస్తున్నాయండి. అదేవిధంగా దీంట్లో ఓపెన్ ప్లాట్స్ కూడా ఉన్నాయి, దాంట్లో పాటు హౌసెస్ కూడా ఉన్నాయి. సో ఈ వీడియో నేను ఫుల్ క్లారిటీగా నేను ఈ రోజు మీకు ఇవ్వబోతున్నాను. సో ఎవరైతే ఇల్లు కట్టుకొని రెడీగా ఉండాలి, ఇంట్లో ఉండాలి అని అనుకుంటున్నారో, అదేవిధంగా ఇళ్ళ మధ్యలో ప్లాట్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారో, వెంటనే మీరు ఇమీడియట్గా కాల్ చేయండి. హ్యాపీగా మీకు ఈ వెంచర్ గురించి పూర్తి క్లారిటీ, గజం ఎంత ఉంది, అదేవిధంగా హౌసెస్ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అని నేను ఫుల్ క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఇల్లు కట్టుకోవాలన్నా, ఇల్లు పక్కనే ప్లాట్, ఓపెన్ ప్లాట్ కావాలన్నా కూడా నాకు కాల్ చేయండి, మీకు నేను సైట్ విజిట్ చూపిస్తాను. ఓకేనా? నెక్స్ట్ వీడియోలోకి మనం వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఇప్పుడు వచ్చి మీకు నేను హౌజెస్ గురించి చూపించబోతున్నాను. ఈ వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకమాకండి, వీడియో మొత్తం చూడండి, మీకు మొత్తం టోటల్గా నచ్చుతుంది. దీంట్లో మీరు హ్యాపీగా హౌజెస్ కట్టించుకోవచ్చు, లేదంటే ప్లాట్స్ కావాలంటే ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయండి. ఓకేనా? ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను హౌజెస్ ఎలా ఉన్నాయి ఏంటంటే కూడా. సో ఈ వెంచర్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి ఖమ్మం నుంచి మనకి వెంకటగిరి క్రాస్ రోడ్ నుంచి కోదాడ వెళ్తుంటామండి. ఆ కోదాడ వెంకటగిరి క్రాస్ రోడ్ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే మనం సూర్యాపేట సర్కిల్ వస్తుంది. అంటే లెఫ్ట్ సైడ్ సూర్యాపేట వెళ్తాం, రైట్ సైడ్ తీసుకుంటే మళ్ళీ వరంగల్ క్రాస్ రోడ్డు, కాలవొడ్డు, ఖమ్మం వస్తాము. సో ఈ వెంచర్ ఎక్కడంటే గుర్రాలపాడు దగ్గర అండి వెంచరు. ఇది ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ ఏకర్స్ వరకు ఉంటుంది. డిటీసీపీ రేరా వెంచర్ అండి. క్లియర్ టైటిల్, స్పాట్ రిజిస్ట్రేషన్. మీరు హౌస్ తీసుకున్న స్పాట్ రిజిస్ట్రేషన్ అండి, హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఓపెన్ ప్లాట్ కావాలన్నా ఉన్నాయి మీకు. అదేవిధంగా నూట ఎనభై మూడు గజాలు ఉన్నాయి, రెండు వందల గజాలు ఉన్నాయి. ఒకసారి మీకు ఈస్ట్ ఫేసింగ్ ఏంటి, వెస్ట్ ఫేసింగ్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి హౌజెస్ నూట యాభై గజాల్లో అండి. నూట యాభై గజాల్లో మీకు పన్నెండు వందల యాభై స్క్వేర్ ఫీట్తో కట్టివ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి యాభై తొమ్మిది లక్షల వరకు మీకు ఇవ్వటం కట్టి ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా వచ్చేసి ఒక ఫోర్ హౌజెస్ ఉన్నాయండి. ఓకేనా? మీ ఈ సరౌండింగ్లో ఎవరైతే హౌస్ కానివ్వండి, ప్లాట్ కానివ్వండి తీసుకుంటున్న వాళ్ళు వెంటనే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా చెప్పండి. సో చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే త్రీ సిక్స్టీ ఫైవ్ నేషనల్ హైవేని ఆనుకొని ఉంది. మీరు వెంచర్ మొత్తం వీడియో మొత్తం చూస్తే మీకు మొత్తం కూడా టోటల్గా అర్థమవుతుంది. వీడియో మొత్తం కూడా నేను టోటల్గా రోడ్డు వరకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. మరి ఎవరు కూడా స్కిప్ చేయకుండా రోడ్డు మొత్తం చూస్తూ ఉండండి. మీకు రోడ్డు ఎంట్రన్స్ వరకు చూపిస్తాను. ఓకే, అదేవిధంగా వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్కి వెళ్దాం. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి మీకు one fifty two square yards, same మీకు పన్ పన్నెండు వందల యాభై స్క్వేర్ ఫీట్ తోటి అరవై లక్షల్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. హౌసెస్ వచ్చేసి ఇది కూడా ఆల్మోస్ట్ మీకు పన్నెండు వందల స్క్వేర్ ఫీటు, సెవెన్ థౌజండ్ మీకు రెంట్ వస్తుంది. సో ఇలాంటి బెనిఫిట్ కూడా ఉంది. సో ఇకపోతే మీకు ఆల్రెడీ చూస్తూ ఉండండి, మీకు వెంచర్ ఎలా ఉంది ఏంటని కూడా మీకు చూపిస్తున్నాను, చూస్తూ ఉండండి. ఆల్రెడీ ఈ వెంచర్లో ఆల్రెడీ ఉంటున్నారండి, స్టే చేస్తున్నారు కొంతమంది ఆల్రెడీ. దీంట్లో వచ్చేసి సెవెన్ థౌజండ్ రెంట్ వస్తుంది. మీకు లెఫ్ట్ సైడ్ హౌస్ చూస్తున్నారు కదా, దాన్ని ఆల్రెడీ స్టే చేస్తున్నారు, ఆల్రెడీ ఉంటున్నారు. సెవెన్ థౌజండ్ రెంట్ అంట. ఆల్రెడీ దాని పక్కన ఇంకొక నాలుగు, మొత్తం ఒక ఎనిమిది హౌజెస్ ఉన్నాయండి. ఇంకా ఆల్రెడీ కట్టి రెడీ ఉన్నాయి, అంటే రెడీ మూవ్ అన్నట్టు హ్యాపీగా. లేదండి మాకు మేము వస్తాము, సెలెక్ట్ చేసుకుంటాము అంటే ఇంటీరియర్ కానివ్వండి, లైటింగ్స్ కానివ్వండి, మేము సెలెక్ట్ చేసుకొని మేము స్టెప్ బై స్టెప్ కట్టుకుంటాము. మీరు చూస్తున్నారు దాంట్లో ఉంటున్నారు ఆల్రెడీ. మీకు కనిపిస్తుంది మొత్తం కూడా గ్రానైట్కి సంబంధించిన మీకు కంపెనీస్ అన్నట్టు. ఓకే, ఆల్రెడీ ఉంటున్నారు. అదేవిధంగా మీకు లేదండి మేము వచ్చి మీ మోడల్ చూసుకొని కట్టించుకుంటాము అన్న వాళ్ళకు సో అది కూడా ఆప్షన్ ఉంది. లేదండి మేము జస్ట్ ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, అదే రేటు పెరుగుతూ ఉంటుందంటే సో అది కూడా అది కూడా మీకు ఆప్షన్ ఉంది. సో ఇలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ మీకు ఉన్నాయి దీంట్లో ప్లాట్ తీసుకుంటే. రైట్ సైడ్ తీసుకుంటే సూర్యాపేట హైవేకి వెళ్తాము. ఇక్కడ వచ్చేసి మీకు గ్రీన్ ఫీల్డ్ హైవే వస్తుంది మీకు వచ్చేసి. అదేవిధంగా మీకు కురివి నుంచి కోదాడ వరకు వస్తుంది. అదేవిధంగా వచ్చేసి మీకు ఖమ్మం నుంచి మీకు కోదాడ నేషనల్ హైవేకి కనెక్టివిటీ వస్తుంది. అక్కడ నుంచి దేవరపల్లి గ్రీన్ ఫీల్డ్ హైవేకి రింగ్ వస్తుంది. సో ఇలా మూడు హైవేస్కి కనెక్టివిటీ ఉంటుంది. మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా. సో ఇది మీకు కనెక్టివిటీ వస్తుంది అలా విధంగా. సో మీరు హైవే చూస్తున్నారు కదండి, ఇదండి main highway. Main highway three sixty five national highway. ఇది నేషనల్ హైవే ఫేసింగ్ అండి, చూడండి మొత్తం టోటల్గా. సో ఈ హైవేకే వెంచర్ ఉందండి. ఇటు పోతే రైట్ సైడ్ మీరు చూపిస్తున్నాను కదా, అది వచ్చేసి మనకు వరంగల్ క్రాస్ రోడ్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే సూర్యాపేట గ్రీన్ ఫీల్డ్ హైవే ఎక్కేస్తాము. రైట్ సైడ్ వెళ్తే మనం వరంగల్ క్రాస్ రోడ్డు, కాల్వడ్డు, ఖమ్మం సిటీలోకి ఎంటర్ అవుతాము రైట్ సైడ్ వెళ్తే.
చూస్తున్నా ఇది రోడ్డు, ఇది డబుల్ రోడ్ వర్క్ జరుగుతుంది. సో వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎక్సలెంట్గా ఉంటుందండి ప్రాజెక్ట్ ఇది. Okay, spot registration houses, spot registration excellent project ఉందని నాకు నచ్చిందండి. సో అందువల్ల మీకు చేయడం జరిగింది. సో ఇక మీకు వచ్చేసి మీకు లెఫ్ట్ సైడ్ మూవ్ చేస్తున్నాను. ఇటువైపు అయితే మనకి వెంకటగిరి క్రాస్ రోడ్డు, స్ట్రైట్కి వెళ్తాము mudigonda, అటువైపు వెళ్తాము కోదాడ వెళ్ళిపోతాము. లెఫ్ట్ సైడ్ తీసుకుని మళ్ళీ ఖమ్మం వెళ్తామండి. ఓకే, నెక్స్ట్ ఫుల్ వీడియో అన్నది అంటే హౌసెస్ వీడియో కూడా మీకు నేను పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఆ టోటల్ హౌసెస్ ఎలా ఉన్నాయి ఏందో అది కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియో. మళ్ళీ రెండు మూడు రోజులు నేను ఆ వీడియో పోస్ట్ చేస్తున్నాను, దానికోసం చూస్తూ ఉండండి. ఇలాంటి వీడియోస్ కోసం ఈ ఫ్రెండ్ ఈ వీడియో అనేది హౌసెస్ కావాలన్న వాళ్ళకి తొందరగా ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. తక్కువ రేట్లో ఉన్నాయి. సేమ్ హౌస్ కొనాలంటే సిటీలో మీకు డెబ్బై ఎనభై లక్షలు అయింది. Thank you so much. జై హింద్.